Good morning. ఈ అబ్బాయి లక్షిత్, 16 సంవత్సరాలు. ఇతను ఇంట్లో వాళ్ళతో గొడవపడి, వాళ్ళ పేరెంట్స్తో గొడవపడి ఈ చిన్న పాయిజన్ తీసుకోవడం అయింది. ఆ పాయిజన్ ఏంటంటే ర్యాట్ కిల్లర్ పాయిజన్. దాన్ని ఎల్లో ఫాస్ఫరస్ అంటారు. ఈ ఎల్లో ఫాస్ఫరస్ అనేది చాలా డేంజరస్. యాక్చువల్గా ఏంటంటే ఇది మెయిన్లీ లివర్ పైన ఎఫెక్ట్ పడుతుంది. లివర్ పైన ఎఫెక్ట్ పడితే మొత్తం హెపాటిక్ నెక్రోసిస్, ఆల్మోస్ట్ హెపాటిక్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు అనమాట. అలాంటిది తీసుకొని ఇక్కడ లోకల్ డాక్టర్గా లోకల్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు టెంపరీగా ట్రీట్మెంట్ ఇచ్చారు. ఫర్దర్గా మళ్ళీ వామిటింగ్స్, జాండీస్ పెరిగిపోవడం వల్ల ఏమైందంటే ఇతను మనకు 18వ తారీఖు, అంటే జూలై 18వ తారీఖు మనకు హాస్పిటల్కి రావడం జరిగింది, యశోద హాస్పిటల్, హైటెక్ సిటీ. అక్కడ ఇమీడియట్గా ఇతన్ని కండిషన్ అసెస్ చేసి మేము almost he was in liver failure, almost jaundice వచ్చి 24, 28కి వెళ్ళిపోయింది. ప్లస్ ఐఎన్ఆర్ అంటే కోయాగ్యులోపతి అంటారు అనమాట, ఎక్కడైనా బ్లీడింగ్ అయిపోతుంది. ప్లస్ ఎన్కెఫలోపతి, లోపల ఈ లివర్ ప్రాబ్లం వల్ల ఏంటంటే బ్రెయిన్ కి డ్యామేజ్ ఎక్కువ జరిగిందంటే బ్రెయిన్ కూడా స్వెల్ అయిపోయింది అనమాట. ఆ టైంలో ఏం చేసుకున్నామంటే, ఏం చెప్పామంటే వాళ్ళు కౌన్సిలింగ్ కూడా ఇచ్చాం. రెండు రెండు ఆప్షన్స్ ఇచ్చినాం. ఇది చాలా క్రిటికల్ కండిషన్, ఓన్లీ రెండే ఆప్షన్స్. ఒకటి వచ్చి ప్లాస్మా ఎక్స్చేంజ్ ఒకటి, ఇంకొకటి హెపాటిక్ ట్రాన్స్ప్లాంటేషన్. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చెప్పిన వాళ్ళు కూడా విల్లింగ్ గా ఉన్నారు, అంటే యాక్సెప్ట్ చేశారు ఆ క్రిటికల్ పొజిషన్ లో. కానీ ఏంటంటే లక్కీగా ఆల్మోస్ట్ ప్లాస్మా ఎక్స్చేంజ్ తో 3 sessions high volume plasma exchange తో రోజు రోజుకి జాండీస్ అనేది తగ్గుముఖం పట్టింది. ఫస్ట్ ఫస్ట్ రోజు చేసినప్పుడు ఆల్మోస్ట్ 24 ఉంది, తర్వాత 16, తర్వాత 8కి వచ్చింది. తర్వాత ఐసీయూ నుంచి మనం షిఫ్ట్ చేసాం అనమాట. బాగా ఇంప్రూవ్ అయ్యాడు, చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఫస్ట్ రోజు అసలు ఉన్నప్పుడు మన శ్వాసలో, మన దీంట్లో, మన కాన్షియస్ లో లేడు. ఇర్రెలవెంట్ టాక్, అబ్నార్మల్ గా బిహేవ్ చేయడం ఇలా ఇలా ఉంది. దీన్నే హెపాటిక్ ఎన్కెఫలోపతి అంటారు అనమాట. ఈ హెపాటిక్ ఎన్కెఫలోపతి, ఈ plasma exchange, high volume plasma exchange అంటారు అనమాట. ఇది వేటికి యూస్ చేస్తారంటే ఎక్కువ టాక్సిన్స్, ఈ ఎల్లో ఫాస్ఫరస్ అనేది ఏంటంటే ఈ ప్రోటీన్ పై బైండ్ అయిపోయి లివర్ పైన ప్రభావం చూపిస్తుంది. వన్స్ లివర్ ఎఫెక్ట్ అయిందంటే ఆల్మోస్ట్ బ్రెయిన్ కి ఎఫెక్ట్ అవుతుంది, కిడ్నీకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. కానీ ఆ కాంప్లికేషన్స్ ల్యాండ్ కాకుండా మా టీమ్, ఐసీయూ గ్యాస్ట్రో టీమ్ ఈ విధంగా ప్లెక్స్ అంటారు, హై వాల్యూమ్ ప్లాస్మా ఎక్స్చేంజ్. దాని ద్వారా ఏంటంటే ఇంప్రూవ్మెంట్ వచ్చి ఒక ఆల్మోస్ట్ వన్ వీక్ వరకు ఐసీయూలో ఉంచాము. ఎనిమిదో రోజున మనం జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసాము. జస్ట్ మానిటర్ చేసుకుంటా వచ్చాము. మానిటర్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ బిలిరుబిన్ లెవెల్స్ 24, 28 నుండి ఆల్మోస్ట్ 4కి, 3కి తగ్గిపోయినాయి అన్నమాట. లివర్ ఎంజైమ్స్ కూడా 3కి అట్లా తగ్గిపోయినాయి. తర్వాత డిశ్చార్జ్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి ఫాలో అప్ వచ్చాడు. ఫాలో అప్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ లివర్ అనేది కంప్లీట్ నార్మల్ అయిపోయింది. ఇది మంచి కేసు. యాక్చువల్ గా చెప్పాలంటే మాకు ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఎందుకంటే ఇంత బాగా ట్రీట్ చేసినాము, ఇతను చిన్న వయసు, అతను ఏదో తెలియకుండా తీసుకున్నాడు, కానీ మంచిగా ప్రాణాలతో బయటకు వచ్చాడంటే మాది హ్యాపీ, వెరీ హ్యాపీ అనిపించింది. ఇది ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ మాకు. ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటంటే యశోద హాస్పిటల్ ఈ ఎక్విప్మెంట్, ఈ కేర్ అనేది చాలా వరకు ఫెసిలిటీస్ మీకు అవైలబిలిటీ ఉంది. కానీ ముందే కానీ త్వరగా ఒక ఈ వన్ వీక్ కానీ వెయిట్ చేయకుండా త్వరగా తీసుకొచ్చి ఉంటే ఇంకా ఫర్దర్గా ఇంకా హాస్పిటల్ స్టే తగ్గుండేది, ప్లస్ వాళ్ళకి కాస్ట్ కూడా చాలా వరకు మినిమైజ్ అయ్యి ఉండేది అనమాట. ఇది ఎందుకని చెప్తున్నానంటే మీకు high end equipment, high end facilities అనేది యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో చాలా వరకు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఏ ట్రీట్మెంట్ అయినా అవైలబిలిటీ ఉంది. అది మాట్లాడు.
నా పేరు ప్రేమలత, మా ఆయన పేరు సతీష్, మా బాబు పేరు లాక్షిత్. ఇంట్లో వాళ్ళ నాన్న గ్రూప్ ఇది వద్దన్నందుకు ఎలకల పేస్ట్ తీసుకున్నాం. దాంతో ఎమ్మటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చూపించినాం. చూపించినాక నాలుగో రోజు చెప్పలేమని అన్నారు. అన్నాక ఆరోగ్యాలకు తీసుకెళ్ళినాం. ఆరోగ్యాలకు తీసుకెళ్ళినాక 8 రోజులు చూసిర్రు. 8 రోజులు చూసి మేమేం చెప్పలేమని అన్నారు. జాండీస్ బాగా పెరిగినాయి. హైదరాబాద్ పోయినాక మా ఇక్కడ తెలిసిన వాళ్ళు చెప్పారు, యశోద తీసుకెళ్ళండి హైటెక్ సిటీ, ఆడికి పోయినాక బాబుకి నయం అయింది, అవ్వచ్చు కాకపోవచ్చు చెప్పలేమని అన్నారు. రిపోర్ట్లనే డాక్టర్ గారికి పెట్టారు. డాక్టర్ గారు చూసి సర్లే తీసుకురండి అని అంటే అక్కడికి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళినాక డాక్టర్ గారు చూసారు, 2 ఆప్షన్స్ ఇచ్చారు, ప్లాస్మా ఎక్స్చేంజ్ లివర్ ట్రాన్స్ప్లాంట్ అని చెప్పారు. సరే అండి ఏదన్నా కానివ్వండి, మా పిల్లగాని మాత్రం మాకు బతికేయండి అని చెప్పారు. డాక్టర్ గారు చూశారు, ఆయన చేతుల మీద చేసినాకనే మంచి నయం అయింది.
ఎంత ఖర్చు అయింది?